నమస్కారం శర్మ గారు.
నమస్కారం అండి.
ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ధన్యవాదములు.
శర్మ గారు, దాంపత్య జీవితం బాగుండాలి అంటే శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటి అసలు?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అండి ఇది. కలియుగ కాలంలో కళౌ వెంకటేశ్వర అంటారు. అంటే కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామి వారికి నిత్య కళ్యాణ కైంకర్యం జరుగుతూ ఉంటుంది. మనిషి యొక్క జీవన విధానంలో ఒకరోజు ఒకసారి మాత్రమే వివాహం జరుగుతుంది. శ్రీరామనవమికి విశేషంగా గ్రామ గ్రామాల్లో వాడవాళ్ళలో కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అంటే దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అమృతం వస్తుంది అనుకుంటున్న సమయంలో అక్కడ ఆలాహలం వచ్చింది. అంటే వదిలేస్తే సముద్రం అంతా విషవలయం అయిపోతుంది. అలా విషవలయం తదుపరి అలా వదిలేస్తే అమృతం రాదు. భూమండలం మీద వదిలేస్తే సర్వ ప్రాణి జీవకోటి ఉండదు అని చెప్పి ఆ మహాదేవుడు ఆ యొక్క విషాన్ని తీసుకొని తన కంఠ భాగంలో భద్రపరిచాడు. గరళకంఠుడు అంటారు ఆయన. అందుకే అప్పుడు సరస్వతీమాత, లక్ష్మీమాత, పార్వతీమాతతో అన్నారట, అమ్మా ఏమిటమ్మా మహాదేవుడు ఆ విషయాన్ని తీసుకుంటున్నాడు, ఏమిటి పరిస్థితి అన్నారట. ఆ పార్వతీమాత ఒక్కడే చెప్పిందంట, మనిషి యొక్క శరీరంలో శివుడి యొక్క సగభాగం నేనున్నాను, అందుకే వాటిని కంఠంలో ఆపగలుగుతున్నాం. అందుకే వివాహకాల సమయంలో మంగళసూత్రం కట్టిన తర్వాత వివాహం దానికన్నా ముందర కాలు కడిగి కన్యాదానం చేసే ముందరగా జీలకర్ర బెల్లం పెడతారు. అంటే నకసిక పర్యంతము ఒకరి కోసమే వీళ్ళు ఒకరు పుట్టారా అన్నట్టుగా ఉంటుంది. ఆ మంగళసూత్రం ఎప్పుడే పెడతారో వీరు వారు అవుతారంట, వారు వీరవుతారట. అలాగా ఆ మహాదేవుడికి ఏం కాదు నేనున్నానని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా అలా వెంకటేశ్వర స్వామి వారు అమ్మవారిని ఎక్కడ పెట్టుకున్నాడు? హృదయంలో పెట్టుకున్నాడు. బ్రహ్మదేవుడు అమ్మవారు ఎక్కడ పెట్టుకున్నాడు అంటే నాలుక పైన పెట్టుకున్నాడు. అంటే సకల దేవతలే అమ్మవారిని తన దేహ భాగంలో భాగాలుగా ఏర్పాటు చేశారు. అందుకే అక్కడ ఎవరు. అందుకే ఇకపై నుంచి ఈ భూమండలం పైన ఎవరికి కళ్యాణం జరిగినా, దేవతలకు, మానవులకు, దానవులకు ఎవరికి వివాహం కలిగినా మంగళగౌరీదేవి పూజ చేయడం వలనే వారి ఆ దంపతులు ఆ జన్మాంతము నిత్య సౌదామిని నిత్య సుమంగళిగా ఉంటారు అనే చరిత్ర. అందుకే చూడండి, ఈరోజు కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణం అయినప్పుడు కూడా అక్కడ బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి పూజారులు కూడా మంగళగౌరీదేవి పూజ చేస్తారు అక్కడ.
అంటే గౌరీదేవి పూజ చేయనటువంటి వివాహం ఉండదు అక్కడ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని చెప్తారు. ఈవిడ ఎవరు అంటే నారాయణ యొక్క సోదరి అని చెప్తారు అక్కడ నారాయణ. అలాగే ఆ మంగళగౌరీదేవి పూజ చేసి వరుడు వధువు మెడలో మంగళసూత్రం కట్టడం వల్ల వాళ్ళు ఆజన్మాంతము నిత్య సౌదామిని నిత్య సుమంగళిగా ఉండడం జరుగుతుంది. అంటే అంత దేవతలకే అక్కడ మంగళసూత్ర ధారణ కలుగుతుంది. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించడం గల కారణాలు అక్కడ వారి మెడలో ధరింపజేసిన మంగళసూత్రాలను తీసుకొచ్చి ఇక్కడ బయట చాలా ప్రాంతాల్లో కళ్యాణం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి భద్రాచలంలో అక్కడ రెండు మంగళసూత్రాలు ఉంటాయి. అక్కడ విశిష్టత ఏంటంటే ఈ యొక్క అయ్యవారు తరపు నుంచి తీసుకొచ్చాడు ఒక మంగళసూత్రము, గోపన్న వంశస్థులు నుంచి తీసుకొచ్చి ఒక మంగళసూత్రాన్ని కలిపి అక్కడ అమ్మవారికి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ మానవులకి మన అందరి యొక్క ప్రాంతంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ కాల సమయంలో ఆ మంగళగౌరీదేవి పూజ చేసి ఆ యొక్క మంగళగౌరీదేవి ఉండబడినటువంటి అష్టోత్తరం చెప్పినటువంటి ఆ కుంకుమను లలాట స్థానంలో ధరించడం వలన స్త్రీమాతలు ఆ మంగళసూత్రానికి ఆ బొట్టు పెట్టుకోవడం వలన వాళ్ళు 10 కాలాల పాటు పచ్చగా ఉండడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే బాగా వింతపోకడగా అవడం వలన శరీర సౌందర్యం కోసమో ఇంకో ఇంకో కార్యం కోసమో బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి వీళ్ళు మంగళసూత్రాలు గోడకు తగిలిస్తున్నారు.
అవును.
లేకపోతే ఈ వేసవి కాలంలో వేసవి ఎక్కువ వస్తుందని చెప్పి వాటి తీసి గోడకు తగిలిస్తున్నారు, లేకుంటే మంచం కింద పెడుతున్నారు. అక్కడ వాళ్ళ మంగళ్య బలం ఎక్కడ ఉందండి? అలా ఒకరికొకరు కీచులు ఆడుకోవడం మొదలవుతుంది. ఎప్పుడైతే స్త్రీ వివాహమైనటువంటి స్త్రీమాత మెడలో మంగళసూత్రము, నుదుట బొట్టు, చేతికి గాజులు, కాళ్లకు మెట్టెలు, ముక్కు పుడక ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో వారిద్దరి యొక్క జీవనం సంతోషంగా ఉంది అని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మంగళసూత్రము గోడకో ఇంకో చోట ఉంటుందంటే వారి మధ్యన ఎడబాటు కావడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ఇలాంటి కాల సమయంలోనైనా స్త్రీమాతకు అక్కడ మంగళసూత్రాన్ని తాకించినటువంటి ఆ అక్షంతల్ని, ఆ కుంకుమను నుదుట పెట్టుకోవడం వలన, మెడలో ధరించడం వలన ఆ జన్మాంతము నిత్య సౌదామిని నిత్య సుమంగళిగా ఉంటారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. కనుక మనమందరము దేవతల యొక్క కళ్యాణ కైంకర్యంలో చేసేటువంటి ప్రధాన ఘట్టమైనటువంటి మంగళగౌరి పూజ చేద్దాం, ఆచరింపచేద్దాం. ఆ యొక్క ఆ సింధురాన్ని, ఆ కుంకుమను లలాట స్థానంలో ధరింపచేద్దాం. ఆ జన్మాంతము ఒకరి కోసమే ఒకరు జీవించారా అన్నట్టుగా ఉండాలని కోరుకోవడమే మనకు సనాతన రామ ధర్మము, హిందూ ధర్మము మంగళగౌరీదేవి పూజ అందుకోసమే చేస్తున్నారు. కనుక వివాహమైనటువంటి స్త్రీమాతలు ఎవరూ కూడా మీ మెడలో ఉండబడినటువంటి అంటే వేద మంత్రాల చేత, అటు తల్లిదండ్రుల చేత, అటు బంధు అంటే అక్కడ చెప్తారు వివాహాధికాల సమయంలో అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య అని చెప్పి పూజారి మంత్రం చెప్తాడు. అత్రి హరిహరాదుల సాక్షిగా, ఆకాశవాణి సాక్షిగా, సకల బంధు మిత్ర గణ సాక్షిగా, జగన్మాత పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ఈ వరుడు వధువు మెడలో మనస్ఫూర్తిగా కడుతున్న మంగళసూత్రము అని అక్కడ చెప్పి కడతారు. అలాంటి పవిత్రమైన మంగళసూత్రాన్ని మనోళ్ళు ఈరోజు అవసరార్థమో ఇంకో దానికోసమో అని చెప్పి గోడలకు ఇంకో చోట ఇంకో చోట పెడుతున్నారు. అందుకే వారి యొక్క జీవితము ఎక్కువ శాతం ఎడబాటు కావడమే జరుగుతుంది. అందుకే చూడండి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఎన్ని సంవత్సరాలు ఎడబాటుగా ఉన్నా వాళ్ళను ఆ మాంగళ్య బలమే కలిపింది అక్కడ. అందుకే మాంగళ్య బలం, మాంగళ్య బంధమే అంటే ఇన్ని రోజులు ఒక 21 సంవత్సరం ఒక అమ్మాయి ఒక ఇంట్లో పుడుతుంది, ఒక 24 ఏళ్ళు 25 ఏళ్ళు ఒక అబ్బాయి ఒక వంశంలో పుట్టి పెరుగుతారు. వీరి యొక్క గోత్రాలు వేరు, వీరి యొక్క గోత్రాలు వేరు, వీళ్ళ ఆచారాలు వేరు, వీళ్ళ ఆచారాలు వేరు. అయినను వివాహం అనే ఒక బంధము చేత ఆ రెండు కుటుంబాలు ఒకటవుతున్నాయి. కనుక ఆ మాంగళ్య బంధం యొక్క విశిష్టత భావి తరాలకి ఒక ఆదర్శంగా ఉండాలి అంటే రాముడి యొక్క కళ్యాణంలో ఆ స్వామివారి యొక్క పూజలు ఆచరింపచేయడము, పూజలు చేయడము, ఆ యొక్క తలంబ్రాలని శిరస్సు పైన వేసుకోవడం వలన ఆ దంపతులు ఆజన్మాంతంగా నిత్య సౌదామిని నిత్య సుమంగళిగా ఉంటారని చెప్పడంలో ఏ మాత్రము సందేహమే లేదండి. కనుక మనమందరం కూడా హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, మాంగళ్య బంధాన్ని పెంచుదాం.
శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా భార్యాభర్తలిద్దరూ ఏం చేయాలి శర్మ గారు?
ఇద్దరు విశేషంగా గృహం నుంచి పట్టు వస్త్రాలు ధరింపచేసుకొని రాముల వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని సతీ సమేతంగా ఎప్పుడైతే దర్శించుకుంటారో వాళ్ళు ఎంత ఆయురారోగ్యాలుగా ఉన్నారో వీళ్ళు కూడా అలా ఆయురారోగ్యాలుగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే అయ్యగారు ఒకసారి, అమ్మగారు ఒకసారి, పిల్లలు ఒకసారి వెళ్ళారనుకోండి, వీళ్ళు ఎవరికి ఎవరో అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే కుటుంబ సమేతంగా అంతే మంత్రాలు చెప్తారు అక్కడ. సహ కుటుంబానాం అంటే నైనా గోత్రం చెప్పండి, మీ గోత్రం ఏంటి, మీ పేరేంటి, మీ ధర్మపత్ని గారి పేరేంటి, మీ పిల్లల పేర్లేంటి అని చెప్పి ఒకేసారి అర్చనలు చేయించుకోవడం వల్ల మీ కుటుంబము 10 కాలాల పాటు సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి ఇక్కడ పూజలు చేస్తారు. కనీసం దేవాలయానికన్నా ఇలాంటి రాములవారి కళ్యాణానికన్నా సతీ సమేతంగా సహ కుటుంబంగా పిల్లలతో, పాపలతో, తల్లిదండ్రులతో కలిసి వెళ్ళండి, తల్లిదండ్రుల యొక్క పాదపూజ చేయండి. చూడండి, పూర్వకం మనకు ఒక 20-30 ఏళ్ళ కిందట వివాహమైన దంపతులు షష్ఠి పూర్తి దాటినా కూడా వాళ్ళు ఒకరి కోసం ఒకరు ఉండేటువంటి వాళ్ళు. ఈరోజు కాలంలో ఏమైందంటే పాశ్చాత్య ప్రపంచం అవడం వలన వివాహమైన దంపతులు 16 రోజులు దాటకముందే అమ్మాయి అమెరికాలో, అబ్బాయి ఆస్ట్రేలియాలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు వచ్చాయి. వచ్చినను ఉద్యోగ ధర్మాన్ని మీరు నెరవేర్చినను కానీ మాంగళ్య బంధాన్ని కాపాడుకోండి, 10 కాలాల పాటు పచ్చగా ఉండండి, భావితరాలకి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుందాం. చూడండి, ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భారతదేశం యొక్క సాంప్రదాయం అంటే కట్టు బొట్టు అని చెప్తారు. కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు పెట్టినా ఈ సాంప్రదాయం ఎక్కడా దొరకదు. అంతటి అలెగ్జాండర్ కూడా మన భారతదేశానికి వచ్చినప్పుడు పురుషోత్తముడి యొక్క భార్యతో రాఖీ కట్టించుకొని తను వెళ్ళిపోయాడు. గొప్పతనం ఏంటంటే మన భారతదేశంలో హైందవ హిందూ ధర్మంలో ఉండబడిన గొప్పతనం అదే మాంగళ్య బలం, మాంగళ్య బంధం. అలాంటి రాముడిని చూసి మనం నేర్చుకుందాం. రాముడి యొక్క సీతామాత రాముడి యొక్క ఆశీస్సులు పొందాం, అఖండ ఆయురాలుగా పొందాలని కోరుకుందాం. అలాగా కళ్యాణ కార్యక్రమానికి వెళ్ళండి, సతీ సమేతంగా వీలైతే తల్లిదండ్రులతో పిల్లలతో సహకుటుంబంగా వెళ్ళండి. కళ్యాణంలో మీ గోత్రనామాలు చెప్పించుకోండి. అక్కడ స్వామివారికి వీలైతే గోత్రనామాలతో అర్చనలు చేయించుకోండి. ఆ తలంబ్రాల బియ్యాన్ని ఆ అందరి శిరస్సు పైన వేయించుకోండి. ఆ తలంబ్రాల బియ్యాన్ని గృహాన్ని తెచ్చుకోండి. ఎప్పుడైతే తలంబ్రాల బియ్యాన్ని శిరస్సు పైన వేయడం వలన బ్రాహ్మణోత్తమంలో ఆశీర్వచ మంత్రాన్ని చెప్తారు. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆజన్మాంత నిత్య సౌదామిని నిత్య సుమంగళీ ప్రసాద సిద్ధిరస్తు అంటాడు. అంటే శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఎలా ఉన్నారో మీ దంపతులు కూడా అలాగనే ఉండాలి అని కోరుకుంటారు. శత అంటే 100 సంవత్సరాలు హాయిగా ప్రశాంతంగా జీవించండి. బాల్యము, యవ్వనము, కౌమారము, వివాహము, సంతానము, షష్ఠి పూర్తి ఆ జన్మాంతం వరకు ఒకరితో ఒకరు కలిసి ఉండండి అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మంగళగౌరి మాత యొక్క ఆశీస్సులు పొందాలని మనం కోరుకుందాం.
Thank you so much Sharma గారు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.